వీడియో డేంజర్ ఉన్నది.
నేను చూడలే. అయితే నేను చెప్తాను మనకు.
మీరు నే మీరు పోయినాక నాకు ఫోన్ చేయి. నమస్తే అన్న. సార్, మన దేవుళ్ళను చెప్పు, మాట్లాడదాం.
ఇప్పుడు కాదు, నేను ఒక దాంట్లో ఒక స్టోరీ చెప్తాను నీకు. స్టోరీ ఇది కానీ
ఒక్క నిమిషం. ఆ, నమస్కారం.
నీతో మాట్లాడతాను. నీ నంబర్ లేకుండా నా దగ్గర మొన్న వెళ్దాం అనుకున్నా, నీకు లేదు.
అవునా అన్న? నమస్తే అన్న. ఇవాళ వస్తా.
ఆ? ఇవాళ ఏమున్నాయి? మొన్న మొన్న మస్తు అగ్గి పోతాం వల్ల వల్ల మంటలు దిగినా నేను.
లాస్ట్ అన్న గంధం వస్తుంది.
నీ నంబర్ లేదు.
మంటల మంటల వీళ్ళు కూడా దిగినరు.
ఆ?
వాళ్ళు కూడా సినిమాలు కాడ మన కటిక దుకాణంలో ఏంటి ఒక్కసారి పడి వాళ్ళు కూడా మంటలు దిగినారు. చూడలే వీడియో, డేంజర్ ఉన్నది.
నేను చూడలే. అయితే నేను చెప్తాను మనకు.
మీరు నే మీరు పోయినాక నాకు ఫోన్ చేయి. నమస్తే అన్న. సార్, మన దేవుళ్ళను చెప్పు, మాట్లాడదాం.
ఇప్పుడు కాదు, నేను ఒక దాంట్లో ఒక స్టోరీ చెప్తాను నీకు. స్టోరీ ఇది కానీ
ఒక్క నిమిషం.
మీరు చూస్తున్నది మందమర్రి మార్కెట్ కటిక దుకాణాల దగ్గర. ఈ సవార్ల దగ్గరికి అంగడి బజారు, అంగడి బజార్లో ఉన్న సవార్లు ఇక్కడికి వచ్చినాయి. చూడండి, ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు నేను చూపెడుతూనే ఉంటా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. పట్టుకో అన్నదా. అంగడి బజార్లో ఉన్న ఈ అన్నగారి సవార్లు, ఇక్కడ గుండం సవాళ్ళు అంతేనా? ఆ గుండం సవాళ్ళు మార్కెట్లో గల కటిక దుకాణాల దగ్గర ఈ సవాళ్ళ దగ్గరికి వచ్చినాయి. ఇక దాని వివరాలు అన్న చెప్తాడు, నాకు తెలియదు. చెప్పండి, ఎందుకు వచ్చారు వీళ్ళకి ప్రేక్షకులకు.
ప్రతి సంవత్సరం మేము ప్రతి గుండం దొక్కడం ఆనవాది ఆనవాది మేము వచ్చినాం. ప్రతి గుండం దొక్కి
ప్రతి గుండం దొక్కాలనా?
ప్రతి తప్పకుండా ప్రతి ఇయర్ ఈ మందమల్లి ఎన్ని ఉన్నా కూడా మా అంగడి మేము స్థాపించిన కాంచెలు గుండాలన్నీ కలిసి తొక్కి కలుసుకొని పోతాయి.
తప్పకుండా
సవాళ్ళు అన్నింటినీ కలిసిపోతాయి కలిసిపోతాయి అన్నట్టు మేము ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం.
ప్రతి సంవత్సరం అంతేనా? ఓకే
డెబ్బై నాలుగు నుండి ఇప్పటి వరకు, డెబ్బై నాలుగు నుండి ఇప్పటి వరకు అదే ఆ పద్ధతి మా పెద్దలు ఉన్నప్పుడు పద్ధతి.
ఓకే బ్రదర్, సంతోషం.
అయితే మన బంద్ కాలే.